Audio Jungle.
Hello, నమస్తే అండి. నేను మీ Madhavi. Welcome back to Madhavi's world. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి చేసుకుందాం. నేను రెండు అంటి మామిడికాయలు తీసుకున్నానండి. పైన ఉన్న తోలును తీసేసుకొని తురుముకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ అండి, ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు కప్పులు తురుముకి ముక్కాల కప్పు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మన పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనకి ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోతుంది కదండి, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. ఆ హీట్ ఎక్కిన ఆయిల్లోనే తెల్లగడ్డలు మనకి దోరగా వేగిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేయకుండా అలాగే పెట్టామనుకోండి, తెల్లగడ్డలు అనేది మాడిపోతాయి. ఇప్పుడు నాలుగు ఒట్టిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసేసుకొని ఒకసారి దోరగా వేయి వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా చల్లారిపోవాలండి. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పొళ్ళు అనేది వేసుకోవాలి, లేకుంటే మాడిపోతుందండి, నల్లగా అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు రెండు కప్పులు తురుముకి హాఫ్ కప్పు మిరప్పొడి వేసుకుందాం. ఒక కాలు కప్పు అంటే ఒక మూడు నాలుగు స్పూన్లు సాల్ట్ పడుతుందండి. మీరు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, కాయ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. కానీ ఈ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి.
ఒక రెండు స్పూన్లు ఆవపిండి వేసుకుందాం. వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనము తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును వేసేసుకొని బాగా అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఈ తురుము పచ్చడి అప్పటికప్పుడే తినేయచ్చండి, ఊర ఊరాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి భలే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. నాకైతే నోరు ఊరిపోతుందండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు నాతో షేర్ చేసుకోండి.